ఎందుకంటే స్వామి స్వామి కంటే ఏ ఇబ్బంది లేదు, కానీ మిగతా పరివార దేవతలకి ఆ దోషం ఉంటుంది కాబట్టి.
మన దేవాలయం అండి. ఉమ్.
కానీ ఈ దేవాలయం మొత్తం ఓపెన్లో ఉంది కాబట్టి ఈశ్వరుడికి ఇబ్బంది లేకపోయినా మిగతా పరివార దేవతలకి ఇబ్బంది కాబట్టి దాని మీద గ్రహణ బీజాక్షరాలు,
ఓకే, ఈ గ్రహణ బీజాక్షరా
గ్రహణ బీ ఇవి కాదు మనకి ఫ్రంట్ వ్యూకి ఉన్నాయి కాదు, టాప్ వ్యూ టాప్ వ్యూకి వస్తాయి.
వెనక వైపు. ఉమ్.
ఆగా డ్రోన్ వేస్తే అర్థమవుతుంది మనకి.
ఓకే ఓకే
అది టాప్ వ్యూలో గ్రహణ బీజాక్షరాలు అనేవి చెక్కి ఉన్నాయి. ఈ పరిధి ఎంతవరకు అయితే ఉంటుందో పరిధి, దేవాలయ పరిధి లేదా ఒక కొంత మేరకు పరిధి మేరకు ఎవరు దర్భ వేసినా వేయకపోయినా ఆ దోషం అనేది ఏమి కాదు.
ఉమ్.
ఆ పరివార దేవతలకు కూడా దోషం తగలదు.
ఓకే.
ఘంటానినాదాన్ని దేవాలయం తెరిచేటప్పుడు అలాగే దేవాలయాన్ని క్లోజ్ చేసేటప్పుడు, అంటే పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, మళ్ళీ తిరిగి సాయంత్రం ఐదున్నర గంటలకు ఒకసారి, మళ్ళీ సాయంత్రం ఎనిమిది గంటలకు ఒకసారి కొట్టి దేవాలయాన్ని క్లోజ్ చేస్తారు.
ఉమ్. ఓపెన్ చేసినప్పుడు ఒకసారి, క్లోజ్ చేసేటప్పుడు ఒకసారి, మొత్తం నాలుగు సార్లు.
క్లోజ్ చేసేటప్పుడు ఒకసారి నాలుగు సార్లు, ఒక రోజుకి నాలుగు సార్లు ఆ ఘంటానినాదాన్ని చేయడం జరుగుతుంది.
ఉమ్.